డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన వైఎస్ఆర్సిపి నంద్యాల జిల్లా అధ్యక్షులు శ్రీ కాటసాని రాంభూపాల్ రెడ్డి, కర్నూలు మాజీ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సిహెచ్ మద్దయ్య. శనివారం నగరంలోని రూపీస్ రోడ్డు సర్కిలో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన మహోన్నత వ్యక్తి భారతదేశ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ అన్నారు. సామాజిక సమానత్వం కోసం పోరాడిన ఆదర్శ నాయకుడు, కుల రహిత సమాజం కోసం, బలహీన వర్గాల ఉన్నతి కోసం తన జీవితాంతం కృషి చేసిన గొప్ప నాయకుడు భారత మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా వారి సేవలను స్మరించుకుంటూ నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో 26వ వార్డు కార్పొరేటర్ దండు లక్ష్మీకాంత రెడ్డి గారు, కర్నూలు జిల్లా వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి అక్కిమి హనుమంత్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సిహెచ్ మద్దయ్య గారు, సాయి కృష్ణ, రాజు, రవి, రామదాసు, శేఖర్, బాబు, లక్ష్మణ మరియు చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఘనంగా ఆయనకు నివాళి అర్పించడం జరిగింది. పెద్దలు బాబు జగ్జీవన్ రామ్ గారు ఉండని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉండని, బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చి భారతదేశంలోనే ఆదర్శంగా నిలిచి ఆ రోజుల్లోనే పోరాటాలు చేసి ఈరోజు మేము ఇంత స్వేచ్ఛతో, ఇన్ని హక్కులతో మేము ఈరోజు ఉండగలుగుతున్నామంటే ఆ మహనీయులందరూ చేసిన కృషి వల్లనే. మరి వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తూ వాళ్ళ ఆశయ సాధన కోసము ఎప్పటికీ కూడా ముందుండి అందరితో కలిసిమెలిసిగా ఉండి ప్రజా పాలనలో, ప్రజా సంక్షేమంలో, ప్రజలతో దగ్గరయ్యి ప్రజల ఆశయాల కోసము, ప్రజల ఆకాంక్షల కోసము వాళ్ళ అడుగుజాడల్లో ఉండి పనిచేస్తామని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ బాబు జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున 118వ జయంతిని పురస్కరించుకొని 5 రోడ్ల కూడలిలో కర్నూలు నగరంలో బాబు జగజ్జీవన్ రామ్ గారికి ఘనంగా మరి మాజీ శాసనసభ్యులు హఫీజ్ ఖాన్ గారు, పెద్దలు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు కూడా ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆ రోజు బడుగు బలహీన వర్గాల కొరకు ఈ దేశంలో పేదలంతా కూడా అత్యున్నతమైనటువంటి స్థానాన్ని కలిగి మంచి పొజిషన్ నుండి విద్యా ఉద్యోగ అవకాశాల్లో కూడా మంచి అవకాశాలు రావాలని మహానుభావులు ఆ రోజుల్లో పోరాటం చేసినటువంటి నాయకుల్లో మరి ప్రధాన మరి నాయకుడిగా బాబు జగజీవన్ రావు గారిని కొనియాడుతా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు కూడా మరి రాబోయే రోజుల్లో కూడా మరి మహాత్ములు ఏదైతే కోరుకున్నారో అటువంటి పాలన ఈ రోజు మరి గవర్నమెంట్ లో ఉన్న వాళ్ళు కూడా అందించాలని కోరుకుంటూ మరొకసారి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటున్నాను. నా పేరు సిహెచ్ మద్దయ్య, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు, కర్నూలు నగరం.